Hello everyone, welcome back to our channel Cutie is the best. మేమైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఇవన్నీ ఎన్నో రోజుల నుంచి స్వామివారి హుండీలో వేద్దామని జమ చేసిన డబ్బులు. వీటినైతే ఇలా ముడుపులాగా కట్టి తీసుకెళ్తున్నాము. అలాగే వెండి ఊయల, శ్రీవారి నామాలు ఇవైతే హుండీలో వేస్తామని మొక్కుకున్నాము. అందుకోసమని ఇవైతే తీసుకొచ్చాము. లగేజ్ కూడా మొత్తం ప్యాక్ అయిపోయింది. ఇవైతే కార్లో పెట్టేశాము. ఇక్కడ నుంచి మంచిర్యాలకి వెళ్ళి అక్కడ నుంచి ట్రైన్ ఎక్కాలన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తిరుపతి పోతున్నాం. అందుకే షర్ట్ వేసుకున్నా. ఇక్కడ నుంచి కార్ ఎక్కి బీచింకి పోయి అక్కడ ట్రైన్ ఎక్కుతాం ఫ్రెండ్స్.
తిరుపతికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
తిరుపతికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు
హాయ్.
మంచిర్యాల రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. మా లగేజ్ చూడండి ఎంత ఉందో. మూడు ఫ్యామిలీస్ అన్నమాట, అందుకే ఇంత లగేజ్ ఉంది. ఇక్కడైతే ట్రైన్ కోసం అయితే అందరం వెయిటింగ్ చేస్తున్నాము. ట్రైన్ అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ రావాల్సింది, ఇంకా కూడా రాలేదు. సెవెన్ థర్టీ కూడా ఇంకా రాలేదు. అందుకోసమని ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఇలా అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది స్టేషన్లో, చూడండి.
ఇటు ఇటు అక్కడ నుంచి గిట్ల నుంచి. ఆ. ఆ, ఇటు. రెడీ.
ట్రైన్ వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. మేము ట్రైన్ ఎక్కిన తర్వాత తినేసి పడుకున్నాము. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. వీడియో కూడా తీయలేదు. పొద్దున్న అయితే లేచాము. మేమైతే ఈ ట్రైన్ గూడూరులో దిగి మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో ట్రైన్ ఎక్కి తిరుపతికి వెళ్ళాలన్నమాట. గూడూరులో అయితే ట్రైన్ దిగాము. అక్కడైతే వందే భారత్ ట్రైన్ వెళ్తుంది. చాలాసేపటికి ఇక్కడ కూడా తిరుపతికి ట్రైన్ వచ్చింది. ఆ ట్రైన్ ఎక్కి తిరుపతిలో అయితే దిగాము.
తిరుపతిలో ట్రైన్ దిగిన తర్వాత రైల్వే స్టేషన్ పక్కనే విష్ణు నివాసం అని ఉంటుంది. అందులో అయితే మేము రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసి ఇక్కడైతే లైన్ కట్టాము. ఇది దేనికంటే స్లాటెడ్ సర్వదర్శనం అన్నమాట. ఇది మనం ముందు బుక్ చేసుకుంటే ఆ టైంకి మనము లైన్లోకి వెళ్తే సరిపోతుంది. దానికోసమని ఇక్కడ లైన్ కట్టాము. ఎవ్రీడే ఫోర్ ఓ క్లాక్కి ఇట్లా టికెట్స్ ఇస్తారు. దానికోసమని ఇంత లైన్ ఉంటుంది.
వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, అనాథ రక్షక గోవింద గోవింద.
ఎస్ఎస్డి టికెట్స్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ ఇంకొంచెం టైం ఉంది కదా అని మేము పద్మావతి అమ్మవారి టెంపుల్ అలాగే గోవిందరాజస్వామి టెంపుల్కి అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. ఎక్కడ కూడా ఫోన్స్ అలో లేవు టెంపుల్స్లోకి కానీ ఎక్కడ కానీ, అందుకోసమనే ఫోన్స్ మేము తీసుకెళ్ళలేదు. వీడియో కూడా ఎక్కువ తీయడానికి కుదరలేదు. అలాగే గోవిందరాజ స్వామి టెంపుల్ తర్వాత చాలా వర్షం పడింది. తర్వాత రూమ్కి వెళ్ళి పడుకున్నాము. ఎందుకంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ పైనకి ఎక్కాలి కాబట్టి మేమైతే వెళ్ళి పడుకుండిపోయాము. అందుకే ఎక్కువ వీడియో తీయలేకపోయాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగు అలిపిరి మెట్ల మార్గం దగ్గర మా లగేజ్ అంతా ట్రాన్స్పోర్ట్లో వేయడానికి ఇక్కడ ఒక ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్కి అయితే వచ్చినాము. మా పాప అయితే చూడండి ఇక్కడే టెంపుల్ ఉందనేసి దండం పెట్టుకుంటుంది. మా వాళ్ళైతే లగేజ్ని కౌంటర్లో వేయడానికి వెళ్ళారు. మేమైతే బయట కూర్చొని వెయిటింగ్ చేస్తున్నాము. ఇలా మనం ట్రాన్స్పోర్ట్లో వేసే ప్రతి బ్యాగ్కి ఇలా ట్యాగ్ వేసి పంపిస్తారనమాట. మనం పైకి వెళ్ళిన తర్వాత వీటిని మనకిచ్చిన రిసిప్ట్తో మ్యాచ్ చేసి ఈ లగేజ్ అంతా మనకిస్తారు. మేమైతే మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము అలిపిరి నుండి. ఇక్కడైతే చూడండి ఎంతమంది ఉన్నారో. వీళ్ళంతా కొబ్బరికాయ కొట్టడానికి ఆగడం వల్ల వెనకాల మొత్తం ఫుల్గా జనాలు ఆగిపోయారు. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవ్వడము.
ఆపద్బంధు అనాథ రక్షక గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టి నడవడం అయితే స్టార్ట్ చేసాము. చాలా అంటే చాలా మంది ఉన్నారు, వెనకాల నుంచి తోస్తూ ఉన్నారు.
ఉడికి ఎంత తింటరా? ముందు ముందు తిందాం. ఇప్పుడే తిన్నాం అనుకో అది ఇట్లా ఇదవుతుంది కదా. ఇంకా మస్తు ఉన్నది మనకు. గాలి గోపురం ఉన్నది, మోకాలు మిట్ట పర్వతం ఉన్నది. మొక్కుందో పదాలు మొక్కు. దాన్ని తల తల చేపెట్టు, తల పెట్టు, తల పెట్టు, తలకాయ పెట్టు, తలకాయ పెట్టరా. ఓకే రైట్, పట్టు మంచి తలకాయ పట్టు. గోవింద గోవింద అనాలే. పట్టు పట్టు.
గిజ్జున్నానా?
గోవింద గోవింద
మేమందరము ఇలా వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకొని నడవడం అయితే స్టార్ట్ చేసాము. ఇదైతే సాష్టాంగ నమస్కారం చేసే ప్లేసు. ఇక్కడైతే అందరము ఇలా నమస్కారం చేసుకొని వెళ్ళాము. ఇక్కడైతే పక్కన ఏదో చిన్న టెంపుల్ ఉంది, అక్కడికైతే మా పాప వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చింది. నడవడం అయితే స్టార్ట్ చేసాము.
గోవింద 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 చెప్పురా. గోవింద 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 గోవింద. దా దా ఇక దా గోవింద చాలు ఇక. ఇంక ఉత్త నడుచుడు దాను.
ఇక.
అగో చిన్నది ఒక్కతాగో.
ఇంకో ఇక్కడ ఒకసారి అలిపిరి నడక మార్గం వస్తుంది, నిల్చోరి.
ఇక్కడ నుంచి అయితే అలిపిరి మెట్ల మార్గం అయితే స్టార్ట్ అయింది. మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కాలి. ఏ మెట్టు మెట్టుకి మొక్కకే. మా పాప అయితే మెట్టు మెట్టుకి మొక్కుతూ నడుస్తుంది.
హరి గోవింద, హరి గోవింద, హరి గోవింద.
నెరవాడి కూర్చున్నారా మీరు? వెయ్యి మెట్లయితే కంప్లీట్ చేసాము. ఓకే. ఇక్కడికైతే పదిహేను వందల మెట్లు కంప్లీట్ అయ్యాయి. ఇంకా రెండు వేల యాభై మెట్లు ఉన్నాయి. మేమైతే ఇలా డ్రింక్స్ తాగుతూ వెళ్ళాము. సాలిడ్స్ ఏమైనా తీసుకుంటే మెట్లు ఎక్కడానికి కష్టం అవుతుందని ఇలా ఫ్లూయిడ్స్ తీసుకుంటూనే చాలా వరకు నడిచాము. ఇక్కడైతే ఒక దగ్గర కూర్చోడానికి ప్లేస్ ఉంది. అలాగే పక్కన పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి టిఫిన్స్ అవి తినడానికి. అందుకోసమని ఇక్కడ కూర్చున్నాము. చూడు
అత్తమ్మ కనబడలే అటు ఇటు. అత్తమ్మ కనబడలే.
ఎటు ఉన్నదే, ఎటు పోయే మరి అత్తమ్మ?
అత్తమ్మనా?
ఒక ఎయిటీన్ హండ్రెడ్ మెట్లు ఎక్కిన తర్వాత మేమైతే తీసుకొచ్చుకున్న అటుకులు అలాగే స్నాక్స్ లాంటివి అయితే తిన్నాము కూర్చొని అందరం. మా పాప చూడండి ఎలా తింటుందో.
ఇలా నడిచేటప్పుడు అయితే మధ్య మధ్యలో చాలా జింకలు ఇవైతే చాలా అంటే చాలా ఉన్నాయి, అటు పక్కన ఇటు పక్కన. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తూ నడిచింది. ఇందాక ఐస్ క్రీమ్ తిన్నది కదా, అందుకోసమని నిద్ర తన్నుకొచ్చేసింది, పడుకుంది కొద్దిసేపు. పడుకున్నామని కూడా ఎత్తుకొని చాలా దూరం నడిచాము. ఇక్కడైతే చూడండి మళ్ళీ జింకలు ఉన్నాయి. ఈ ప్లేస్కి వచ్చేసరికి లేచింది.
నాని అయ్యో స్టైల్గా చూస్తుంది ఇక.
ఇక్కడైతే చూడండి ఎంత లోతుగా ఉందో, ఈ మొత్తం చెట్లే ఉన్నాయి. చూడ్డానికి మాత్రం చాలా భయంకరంగా ఉంది ఇక్కడ మాత్రం లోతు. అలాగే మూడు వేల ఐదు వందల యాభై మెట్లు కాకుండా ఇలా నడవడం కూడా చాలా ఉంది. మోకాలిమిట్ట గోపురంకి అయితే చేరుకున్నాము. ఇక్కడైతే మోకాళ్ళతో మెట్లు ఎక్కాలన్నమాట. ఈ మోకాలిమిట్ట గోపురం చేరేసరికి అందరం అయితే ఫుల్గా టైర్డ్ అయిపోయాము. కానీ మా పాప మాత్రం చూడండి ఎలా ఎక్కుతుందో. మేమందరం పది పది పదకొండు ఎక్కడానికే చాలా అవస్థపడ్డాము. కానీ తను మాత్రం ఇరవై ఐదు ఎక్కింది. ఇంకా తర్వాత కూడా మొత్తం ఎక్కుతా అంటుంది. మేమే ఆపి నడుచుకొని తీసుకెళ్ళాము. అసలు ఎక్కడ కూడా ఆగట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తుంది ఎక్కడైనా కూడా.
మనం మొన్న పదిటికే అదైనా ఘోరం అసలు ఇదైతే.
గోవిందా గోవిందా.
హరి గోవింద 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 హరి గోవింద హరి గోవింద గోవింద హరి గో హరి గోవింద.
మేము దర్శనంకి టైం బుక్ చేసుకున్నాం కదా, దానికోసమని తొందర తొందరగా ఇలా వచ్చి అయితే గుండు చేయించుకొని దర్శనంకి అయితే వెళ్ళాము. దర్శనంకి లైన్ కట్టడం నైన్ ఓ క్లాక్కి లైన్లోకి వెళ్తే మేము బయటకు వచ్చేసరికి టూ అయిపోయింది. దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసరికి. మిగతాదైతే ఇంకో పార్ట్లో పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.